పీత కొలనులోనూ ఉంటుంది. ఒకసారి ఓ కొంగ అక్కడికి వచ్చింది. ఆ నీటిలో దిగటువంటి కాలి మీద తపస్సును చేస్తున్నట్టు నటించుతుంది. రోజు అది పీత కొలనులోని చేపలను చూస్తున్నాయి. అదే చేపలు కానీ పీతలు కానీ కొంగది దొంగ జపం అని గుర్తించలేకపోయినాయి. ఒకనాడు పీత కొంగ దగ్గరకు వచ్చింది. మహాత్మా, చేపలు మీ కళ్ళు ముందు తిరుగుతున్నా మీరు వాటిని పట్టి తినడం లేదు, ఏమిటి కారణం అని అడిగింది. ఏమిటి కారణం అని అడిగింది. అప్పుడు కొంగ భగవంత ధ్యానం ఉన్నట్లు అభినయించింది. కొంగగారు, మీరేదైనా దీక్షను అవలంబించారా? దానికి కారణం ఏమైనా ఉందా అని అడిగింది పీత. పీతగారు, మీరు భక్తి శ్రద్ధలతో అడిగారు కాబట్టి చెప్పేస్తున్నాను. నువ్వు చెప్పినట్లు ఆ మధ్యతక చేపలని కాదు, భగవంతుడు మాకు ఆహారంగా స్వీకరించటందుకు ఏర్పాటు చేసిన అన్ని జంతువులని తినేవాడిని. ఆ మధ్య కాలంలో నేను నివసించే చెట్టు క్రిందకు ఒక యోగివంతుడు ఆయనతో శిష్య బృందము కాకుండా ఉంది. అప్పుడు ఆ యోగి శిష్యులతో ఇలా అన్నాడు, భక్తులారా, బృందం కూడకున్నది. అప్పుడు యోగి శిష్యులతో ఇలా అన్నాడు, భక్తులారా, మన బ్రతుకులు నీటి బుడగల వంటివి. అవి ఏ గడియల్లో నైనా చివరికి పోవచ్చును. అందువలన మనం బ్రతుకుండగానే చేయతలుపుకున్న పుణ్యకార్యాలు దాన ధర్మములు చేయాలి. దైవ ప్రార్థనలు చేసి ముక్తిని పొందాలి. అహింసయే పరమధర్మం. మన ఆకలిని అంతం చేసుకునేందుకు హింస చేయరాదు అని చెప్పాడు. చెట్టు మీద నా నివాసములో ఉండే యోగి చెప్పింది విన్నాను. ఆ గడియల్లోనందే ఆలు బిడ్డలను వదిలేశాను. బిడ్డలను వదిలేశాను. బంధుమిత్రుల గురించి పట్టించుకోలేదు. ఆ గడియ నుండే నివాసం విడిచిపెట్టాను. స్నానం చేయడానికి, ధ్యానం చేయడానికి ఇక్కడ వీలుగా ఉంటుందని తలచి ఇక్కడికి వచ్చాను. ఒంటి కాలి మీద నిలబడి తపస్సు ప్రారంభించాడు. కొంగ చెప్పింది పీతతో పాటు చేపలు విన్నాయి. వినడం మాత్రమే కాదు, రోజూ అవి బయటికి వచ్చి కొంగను మెచ్చుకుంటూ అవి ధ్యానం చేయడం మొదలుపెట్టాయి. కొంగ చెప్పే వేదాంత ఉపన్యాసాలు వింటున్నాయి.